ఒక పక్క వరద బాధితులు అంత నరకం అనుభవిస్తుంటే వాళ్ళకి సహాయక చర్యలు చేపట్టడం చేతగాక చాలామంది హాహాకారాలు, ఏడుపులు, వాళ్ళ వాళ్ళ కష్టాలు చూస్తుంటేనే మనకి ఇక్కడ కళ్ళు నీళ్ళు తిరుగుతున్నాయి. కనీసం ఆ లో లోతట్టు ప్రాంతాలు, వెనకాల మిగిలిపోయిన ప్రాంతాలు, ఇంకా నీరు తగ్గని ప్రాంతాలకి నాలుగైదు రోజుల నుంచి కనీసం తిండి తిప్పలు ఏమీ లేకుండా ఉంటే, ఇటు పక్క ముఖ్యమంత్రి గారు ఆల్రెడీ డైవర్జన్ పాలిటిక్స్ మొదలుపెట్టేయటం నిజంగా బాధాకరం. ఆయన ఇంకా ఏదన్నా అప్డేట్ ఇస్తారేమో అని చూస్తే వైసీపీ రంగు బోట్లు వేసుకుని ఆ ప్రకాశం బ్యారేజ్ని గుద్దేశారు. ఒక పక్కన ఆయన ఆధారాలు ఏం లేవు అంటూనే మళ్ళీ ఆ విధంగా మాట్లాడటం, ఎవడన్నా బుద్ధున్నాడు కలర్లు వేసి పార్టీ కలర్లు వేసి పంపిస్తారండి బోట్లని? అటు పక్క వాళ్ళకి వాలంటీర్లు లేక, వీళ్ళు చిత్తశుద్ధి లేక ఎంతమంది నరకం అనుభవిస్తున్నారు. వీళ్ళేమో ఇటు సైడ్ ఈ టై ఈ టైప్ ఆఫ్ పాలిటిక్స్ చేయడం నిజంగా సిగ్గుచేటు.